గుడ్ మార్నింగ్, నమస్తే టు ఆ ఇన్వెస్టర్ ట్రేడర్స్. అందరం బాగుండాలని నేను కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. సో ఈరోజు మనం ఈ వీడియోలో మన టెక్నికల్ అనాలసిస్ చూద్దాము. ఈరోజు చదివిన వార్తలు, వచ్చిన వార్తల షేర్ల గురించి టెక్నికల్ అనాలసిస్, అట్లనే సెక్టర్స్, ఏ సెక్టర్స్ ఈరోజు పుంజుకునే అవకాశం ఉందనేది మన సెక్టర్ యొక్క పరిశీలన చేద్దాము. ఫస్ట్ ఈరోజు నిఫ్టీ IT చూద్దాము. నిఫ్టీ IT ప్రస్తుతం 41,406 ఉంది. బట్ దీని యొక్క ఆర్ఎస్ఐ 45 ఉంది. సో ఎప్పుడైతే 45 అబౌవ్ ఉంటుందో కదా, స్ట్రాంగ్ స్ట్రాంగ్ అని చెప్పుకోవచ్చు. బట్ మూవింగ్ అవరేజెస్ ఇంకా క్రాస్ కాలేదు. ఇది ఇంకా 41,874 అయిన తర్వాతనే ఇందులో ఎక్కువ దీని యొక్క స్ట్రెంత్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి అది గుర్తించండి. Next Nifty finance. Nifty finance ప్రస్తుతం 23,257 ఉంది. ఆర్ఎస్ఐ 40 ఉంది, కొద్దిగా వీక్ అని చెప్పుకోవచ్చు. అండ్ మూవింగ్ యావరేజ్ క్రాస్ కాలేదు. ఇది ఎప్పుడైతే 23,763 క్రాస్ అవుతుందో, సో ఈ షేర్లు పెరిగే అవకాశం ఉంటుంది. And next Nifty private banks ప్రస్తుతం 24,645 ఉంది. బట్ ఆర్ఎస్ఐ 37 ఉంది, వీక్ అని చెప్పుకోవచ్చు. అందుకే మనం 10 చార్ట్ కూడా చూస్తే ట్రెండింగ్ వీక్ ఉంది. ఎప్పుడైతే ఇక్కడ 25,585 క్రాస్ అవుతుందో అప్పుడు ఈ షేర్లు ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ నిఫ్టీ ఎనర్జీ ప్రస్తుతం 36,757 ఉంది. ఆర్ఎస్ఐ 24 ఉంది, చాలా వీక్ ఉంది. అందుకే ఎనర్జీ షేర్స్ తగ్గుతున్నాయి. మీ చార్ట్ కూడా చూస్తే కంటిన్యూగా డౌన్లో ఉంది ప్రతిరోజు కూడా. ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ కాలేదు. ఈ సెక్టర్లో షేర్ పెరగాలంటే 40,825 క్రాస్ అయిన తర్వాతనే ఇలా పెట్టుబడి పెడితే బాగుంటుందని నా యొక్క ఆలోచన. నెక్స్ట్ మన పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ ప్రస్తుతం 6,534 ఉంది. అండ్ ఆల్మోస్ట్ ఆర్ఎస్ఐ 43 ఉంది, ఆల్మోస్ట్ 45 దగ్గర ఉంది. బట్ కొద్దిగా ఇది నిన్న కొద్దిగా పుంజుకుంది కొన్ని బ్యాంక్ షేర్స్. బట్ ఇంకా ఈ మూవింగ్ అవరేజ్కు దూరం ఉంది. ఇప్పుడు 6,535 ఉంది కాబట్టి ఇది 6,805 క్రాస్ అయిన తర్వాతనే పిఎస్యు బ్యాంక్స్ అన్ని పెరిగే అవకాశం ఉంది. And next FMCG, fast moving shares. ఈ సెక్టర్ అయితే మొత్తం మీకు తెలుసు, చాలా రోజుల నుంచి డౌన్లో ఉంది, డౌన్ ఫాల్ ఉంది. మీ చార్ట్ చూస్తే కూడా ఇప్పుడు 56,314 ఉంది. అండ్ ఆర్ఎస్ఐ 27, చాలా వీక్గా ఉంది. ఈ షేర్ ఇప్పుడు ఇప్పుడు పెరగాలంటే కొంత కష్టమవుతుంది. సో లాంగ్ రన్కు పర్వాలేదు కానీ షార్ట్ టర్మ్లో షేర్ పెరగాలంటే ఎప్పుడైతే 60,385 క్రాస్ అవుతుందో అప్పుడే పెరిగే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. Next Nifty auto shares. Auto shares కూడా కొద్దిగా వీక్ ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం 23,443 దగ్గర ఉంది. అండ్ ఆర్ఎస్ఐ 32 ఉంది. ఆర్ఎస్ఐ బలపడాలి, 45 కావాలి. అండ్ మూవింగ్ యావరేజ్ క్రాస్ కావాలి. ఓన్లీ 200 మూవింగ్ క్రాస్ కాబోతుంది. ఇంకా ఇవన్నీ కావాలి. ఎప్పుడైతే 24,701 క్రాస్ అవుతుందో అప్పుడే ఇందులో షేర్ పెరిగే అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఈరోజు కొద్ది షేర్లు పెరిగినా కానీ మళ్ళీ పడుకుంగా తగ్గే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైతే లెవెల్స్ దాటిన తర్వాత కొంటామో అప్పుడు స్వింగ్ ట్రేడింగ్ కానీ లాంగ్ రన్ ఉపయోగపడే అవకాశం ఉందిగా గుర్తించండి. నెక్స్ట్ నిఫ్టీ ఫార్మా షేర్స్ కూడా మొత్తం ట్రెండింగ్ వీక్గా ఉంది. చూడండి ఫార్మా సెక్టర్. సో ఇక్కడ ఓన్లీ చెప్పడం సెక్టర్కు ఒక సెక్టర్లో కనీసం 10, 15, 20 షేర్లు ఉంటాయి. అందులో రెండు మూడు రాణించవచ్చు. బట్ సెక్టర్ వీక్గా ఉందని గుర్తించాలి. ప్రస్తుతం ఫార్మా సెక్టర్ 21,544 ఉంది. ఆర్ఎస్ఐ 29 ఉంది, 45 కావాలి. ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా ఓన్లీ 200 మూవింగ్ క్రాస్ అయింది. ఈ మిగతా క్రాస్ కావాలి. ఎప్పుడైతే 22,603 క్రాస్ అవుతుందో ఇందులో పెరిగే అవకాశం ఉంది. Next Nifty PSC, public sector enterprise సంబంధించిన, ఇది కూడా కొంత వీక్ ఉంది. ఆర్ఎస్ఐ 31 ఉంది. ప్రస్తుతం 9,654 ఉంది. ఎప్పుడైతే 10,550 క్రాస్ అవుతుందో ఈ షేర్ పెరిగే అవకాశం ఉంది. Next Nifty oil and gas. Oil and gas sector కూడా వీక్ ఉంది. ఎందుకంటే చాలా నుంచి అన్ని సెక్టార్స్ వీక్ ఉంది. దానికి అనుగుణంగా ఈ సెక్టర్ వీక్ ఉంది. ప్రస్తుతం 10,637 ఉంది. ఆర్ఎస్ఐ 23 ఉంది. ఇది ఎటువంటి స్ట్రెంత్ లేదు. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ కాలేదు. ఎప్పుడైతే 12,000 క్రాస్ అవుతుందో అప్పుడే ఈ షేర్లు పెరిగే అవకాశం ఉంది. నెక్స్ట్ నిఫ్టీ హెల్త్. హెల్త్ కూడా వీకే ఉంది. 13,717. ప్రస్తుతం ఆర్ఎస్ఐ 30 ఉంది. 45 బాగుండాలి. ఓన్లీ ఇక్కడ మూవింగ్ యావరేజ్ 200, 100 ఆల్మోస్ట్ క్రాస్ అయింది. ఇంకా 50, 20 days, 50 days cross కావాలి. ఎప్పుడైతే 14,312 క్రాస్ అవుతుందో ఈ షేర్ పెరిగే అవకాశం ఉందిగా గుర్తించండి. అట్లనే నిఫ్టీ స్మాల్ క్యాప్ కూడా చాలా చాలా నుంచి వీక్గా ఉంది. కొద్ది కొద్ది రోజు పెరిగి తగ్గుతున్నాయి. ప్రస్తుతం ఆర్ఎస్ఐ ప్రకారం 35 ఉంది. ప్రస్తుతం ఇప్పుడు 17,507 ఉంది. బట్ ఎప్పుడైతే 18,560 క్రాస్ అవుతుందో ఈ షేర్ పెరిగే అవకాశం ఉంటుంది. Next mid cap. Mid cap కూడా వీకే ఉంది. 32 పాయింట్స్లో ఉంది ఆర్ఎస్ఐ. ప్రస్తుతం 54,044 ఉంది. మూవింగ్ యావరేజ్ డౌన్లో ఉన్నాయి. ఎప్పుడైతే 57,106 క్రాస్ అవుతుందో అప్పుడు పెరిగే అవకాశం ఉంది. నెక్స్ట్ మెటల్. మెటల్ నిన్న కొద్దిగా పెరిగింది. బట్ ఆర్ఎస్ఐ కూడా ఇంకా ప్రస్తుతం 40 ఉంది. ఎందుకంటే కంటిన్యూగా ఇక్కడ 6 డేస్ పెరిగిన తర్వాత నిన్న ఒకరోజే పెరిగింది. ఇప్పుడు ప్రస్తుతం 8,906 ఉంది. సో ఈ సెక్టర్లో మొత్తం షేర్లు రాణించాలంటే ఇది ఎప్పుడైతే 9,405 క్రాస్ అవుతుందో అప్పుడే పెరిగే అవకాశం ఉంటుంది. అంటే నిఫ్టీ ప్రస్తుతం 23,443 ఉంది. ఆర్ఎస్ఐ 28 ఉంది. వీక్ ఉందని చెప్పుకోవచ్చు. అందుకే నిఫ్టీకి ఆల్మోస్ట్ 7 డేస్ నుంచి కంటిన్యూ తగ్గుతుంది. ఈ సెక్టర్ నిఫ్టీ షేర్, నిఫ్టీ పెరగాలంటే కనీసం మనకు 24,500 క్రాస్ అవుతూనే నిఫ్టీ పెరిగే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం 23,450 ఉంది. కనీసం ఇక్కడ నుంచి ఇంకో 1000 పాయింట్స్ పెరిగితే కానీ ఇందులో మనము ఎక్స్పోజ్ చేయడానికి అవకాశం ఉంది. అట్లనే బ్యాంక్ నిఫ్టీ. బ్యాంక్ నిఫ్టీ ప్రస్తుతం కొంచెం పర్వాలేదని చెప్పొచ్చు. బ్యాంక్ నిఫ్టీ 50,360 ఉంది. ఆర్ఎస్ఐ 40 ఉంది. 2 డేస్ నుంచి పెరుగుతుంది. అయినా ఇది ఇంకా మూవింగ్ యావరేజ్ క్రాస్ కాలేదు. ఇంకా ఇది పెరగాలంటే 51, ఇంకా 1000 పాయింట్స్ పెరిగితే కానీ బ్యాంక్ నిఫ్టీ మన బలపడే అవకాశం ఉంది. సో ఈరోజు మనము వార్తలు చదివాము. ఆ వార్తల యొక్క షేర్ల యొక్క ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ మనకు నీకు బుల్లిష్ షేర్ కింద ఆస్కో ఆటో లిమిటెడ్ ఇచ్చాము. ఇది టెక్నికల్గా బాగుంది. ఆర్ఎస్ఐ 53 ఉంది, 45 ఉంది అనుకున్నాం. గత 2 రోజులు పెరిగింది. అండ్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది. మీరు చూడండి, మీరు ప్రతిసారి చెప్తున్నా, ఎప్పుడైతే కానీ ఒక షేర్ పెరగాలంటే, ఖచ్చితంగా పెరగాలంటే మీ మూవింగ్ యావరేజ్ క్రాస్ కావాలి అండ్ ఆర్ఎస్ఐ 45 క్రాస్ కావాలి. కాబట్టి ఇవి రెండు సీనియర్లు ఇక్కడ మీట్ అవుతున్నాయి కాబట్టి ఈ షేర్ పెరగడానికి అవకాశం ఉంటుందని ఒక ఆలోచన. ఇది టెక్నికల్గా కాబట్టి ఒకలే ఈరోజు తగ్గచ్చు, ఎందుకంటే ఈ 2 రోజుల నుంచి పెరిగింది కాబట్టి దానికి తగ్గచ్చు. బట్ పెరగడానికి ఎక్కువ ఛాన్స్ ఉందని మనం గుర్తించాలి. ప్రస్తుతం ఎన్ఎండిసికి బోనస్ షేర్ పట్టించింది. ఇది కూడా ఇప్పుడు ఆర్ఎస్ఐ 46 ఉంది, 45 దాటింది. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా నేను ఆల్మోస్ట్ నిన్న 12 రూపాయలు 229 పెరిగి మళ్ళీ 223 అయింది. సో ఇది ఎప్పుడైతే 229 క్రాస్ అవుతుందో అప్పుడు పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇది లాంగ్ రన్కు తీసుకోవచ్చు, బోనస్ షేర్ ఇచ్చారు కాబట్టి. ఐజీఎల్ ప్రస్తుతం 325 ఉంది. Lowest 323, highest 570. But ఈ టెక్నికల్గా చాలా వీక్ ఉంది. 17 నిన్న కూడా చాలా నిన్న తగ్గింది, 80 రూపాయలు తగ్గింది. ఇది దీనికి దూరంగా ఉండడం నాకు ఆలోచన. టెక్నికల్ ప్రకారము ఫండమెంటల్ కంపెనీ మంచిదే. బట్ ఎప్పుడైతే మూవింగ్ యావరేజ్ అంటే 485 క్రాస్ అయిన తర్వాతనే ఇలా పెట్టుబడి పెట్టచ్చని నా యొక్క ఆలోచన. ఎస్బీఐఎన్ ఆల్రెడీ పెరిగి ఉంది. బట్ ఇది లాంగ్ రన్ కోసం తీసుకోవచ్చు. ప్రస్తుతం 814 ఉంది. ఇది టెక్నికల్గా 48, టెక్నికల్గా ఇంప్రూవ్ అయినట్టు చెప్పొచ్చు. 45 ఉంది కాబట్టి. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ ఇంకా ఇక్కడ 20 డేస్ మూవింగ్ కాలేదు. 820 క్రాస్ అయితే ఇందులో పెరగడానికి అవకాశం ఉంది. ఇంకొక ఇవ్వచ్చు. ఈ లోపల కూడా ఇప్పుడు బిజినెస్ మన మార్కెట్ స్టార్ట్ అయింది, 890 అయింది. సో ఈరోజు ఈ షేర్ పెరగడానికి అవకాశం ఉంది. 890, 820 క్రాస్ కావాలి, అది గుర్తించండి. ఇప్పుడు బిజినెస్ అవర్స్ ఇంకా స్టార్ట్ కాబోతున్నాయి. నెక్స్ట్ జిందాల్ సా. జిందాల్ సా కూడా ఇప్పుడు ఈరోజు 2 రూపీస్ పెరిగింది. 805, 305 రూపీస్ ఉంది. ఇది కూడా టెక్నికల్గా కొద్దిగా పర్వాలేదు చెప్పొచ్చు, ఎందుకంటే 42 ఉంది, 45 క్రాస్ కావాలి. బట్ ఇది మూవింగ్ యావరేజ్ క్రాస్ కాలేదు. ఎప్పుడైతే 326 క్రాస్ అవుతుందో అప్పుడే ఇక్కడ ఎక్కువ పెరిగే అవకాశం చాలా ఉన్నాయి. ఫండమెంటల్ కంపెనీ జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రా కూడా ఫండమెంటల్ కంపెనీ, లాంగ్ రన్కు తీసుకోవచ్చు. బట్ టెక్నికల్ చూస్తే ఇప్పుడు ప్రస్తుతం 43, 43, 44 ఉంది. ఆల్మోస్ట్ కొద్దిగా 45 దగ్గర ఉంది. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ దూరం ఉన్నది. ఇప్పుడు త్రీ ఆల్మోస్ట్ ఇప్పుడు 1 రూపీ 2 రూపీస్ పెరిగింది. ఇది ఎప్పుడైతే 312 క్రాస్ అవుతుందో అప్పుడు పెరిగే అవకాశం ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ టాటా స్టీల్. టాటా స్టీల్ కూడా ఈరోజు వార్త వచ్చింది. బట్ టెక్నికల్ వీక్ అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం 140, 140 ఉంది. ఇది మూవింగ్ క్రాస్ ఎప్పుడైతే 154 క్రాస్ అవుతుందో అప్పుడు ఇందులో ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. పిఐ ఇండస్ట్రీ ప్రస్తుతం 4192 ఉంది. ఇది కూడా ఇప్పుడు టెక్నికల్ వీక్ ఉంది. అండ్ ఇక్కడ moving averages 4457 cross కావాలి. అండ్ విబిఎల్ వరుణ్ బెవరేజెస్ ప్రస్తుతం 62 ఉంది, టెక్నికల్గా స్ట్రాంగ్ ఉంది, 56 ఉంది. ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. అండ్ ఇప్పుడు ఆల్మోస్ట్ 6 రూపీస్ ఉంది ఇప్పుడు లైవ్లో. అండ్ ఇది టెక్నికల్ మూవింగ్ క్రాస్ అయింది కాబట్టి ఈరోజు పెరిగే ఛాన్సెస్ చాలా చాలా కనిపిస్తున్నాయి. ఎన్టీపీసీ ప్రస్తుతం 368, ఇప్పుడు 1 రూపీ 30 పైస పెరిగింది. బట్ టెక్నికల్ కొద్దిగా వీక్ అని చెప్పుకోవచ్చు. ఇది కంటిన్యూ తగ్గుతుంది. ఎప్పుడైతే 403 క్రాస్ అవుతుందో అప్పుడు పెరిగే అవకాశం ఉంది. నేషనల్ అల్యూమినియం నిన్న చాలా పెరిగింది. నిన్న ఆల్మోస్ట్ 20 రూపీస్, 20 పైన, ఇప్పుడు 240. అండ్ టెక్నికల్ కూడా బాగానే ఉంది, 60 రూపీస్ ఉంది. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ అయి ఉంది కాబట్టి ఆల్ మూవింగ్ యావరేజ్ ఈరోజు పెరగడానికి ఛాన్స్ ఉంది. బట్ నిన్న ఎక్కువ పెరిగింది కాబట్టి కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ వస్తుంది. కొంచెం తగ్గినప్పుడు తీసుకోవాలి. లేకుంటే ఫండమెంటల్గా మంచి కంపెనీ కాబట్టి లాంగ్ రన్ కోసం పర్వాలేదు. అశోక్ లేలాండ్ కూడా ప్రస్తుతం టెక్నికల్గా ఇంప్రూవ్ అవుతుంది. 47 ఉంది, 45 ఉండాలి. బట్ మూవింగ్ యావరేజ్ క్రాస్ కాలేదు. ఎప్పుడైతే 225 క్రాస్ అవుతుందో అప్పుడు ఎక్కువ మూవ్మెంట్ అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ గుజరాత్ పిపావావ్ నిన్న ఆల్మోస్ట్ నేను ఈరోజు దాని రికార్డ్ డేట్ అయిపోయింది. 4 రూపీస్, ఈరోజు తగ్గడానికి అవకాశం ఉంది. వీక్గా ఉంది, టెక్నికల్ వీక్ ఉంది. ఈ షేర్ పెరగాలంటే 206 కావాలి. సో ఇవి టెక్నికల్ అనాలసిస్. ఇలా మనం టెక్నికల్ అనాలసిస్ దాని లెవెల్స్ బట్టి చూస్తే మనం దాన్ని బట్టి కొంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి స్ట్రెంత్ పెరగాలి అండ్ మూవింగ్ క్రాస్ అయిన తర్వాత కొంటేనే తొందరగా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అది గుర్తించండి. ఒకవేళ ఫండమెంటల్ షేర్ అయితే మనకు కొంచెం టైం ఇవ్వాలని కూడా గుర్తించండి. సో మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.